Tagaripuvalasa Kavya news. ZP high school, Tagaripuvalasa. నేటి బాలలే రేపటి పౌరులు, జంగం జోషి. లీడర్స్ సొసైటీ, ఫ్రెండ్స్ ఆర్గనైజేషన్ సంయుక్త ఆధ్వర్యంలో National MIMS cum Merit Scholarship NMMS ZP school నందు మోడల్ ఎగ్జామ్ నేడు జరిగింది. పేద పిల్లలకు ప్రతి నెల ప్రభుత్వం నుండి స్కాలర్షిప్ పొందుటకు ఈ పరీక్ష ఉపయోగపడుతుందని మ్యాథ్స్ మాస్టర్ వంగపండు దుష్యంత్ తెలిపారు. సుమారు 100 మంది పిల్లలకు భీమిలి పరిసర ప్రాంతాల్లో ఉన్న పేద విద్యార్థులకు గంటాన మోహన్ రావు మాస్టర్ తన మిత్రులతో స్థాపించిన ఫ్రెండ్స్ సొసైటీ గత 10 సంవత్సరాల నుండి ప్రత్యేక సమయంలో పిల్లలకు ఉచితంగా క్లాసులు నిర్వహిస్తుంటారు. ఎటువంటి లాభాపేక్ష లేకుండా పేద పిల్లలకు విద్యను అందిస్తున్న ఫ్రెండ్స్ సొసైటీని లీడర్స్ సొసైటీ అధినేత జంగం జోషి అభినందిస్తూ, సొసైటీ సభ్యుడైన retired community health officer Narendra Kumar పరీక్షకు సంబంధించిన మోడల్ పేపర్లకు సహకారం అందించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో masters K Ramurthy Naidu physics, Kandivalasa Srinivasarao, G Eswararao PD mental liability, K Jagan social studies మరియు లీడర్ సొసైటీ సభ్యులు ఇమ్మంది కనకరాజు తదితరులు పాల్గొన్నారు.
పిల్లలందరికీ నా ఆశీస్సులు. మేమైతే టీచర్స్ కాము.
మీకు అందరికీ ఇవ్వడం జరుగుతుంది. ఈ మండలంలోనే కాకుండా పక్క మండలం నుంచి కూడా, పద్మనాభం మండలం, భీమిలి మండలం, సుమారు ఒక 8-10 హై స్కూల్స్ నుంచి పిల్లలందరూ కూడా 8th class students మనకు వస్తున్నారు. మనం టోటల్ విద్యార్థులు ఇక్కడ 200 పైగానే కోచింగ్ తీసుకుంటున్నారు ఎన్ఎంఎంఎస్. ఈ సంవత్సరం అయితే 220 మంది సార్. చాలా ఎక్కువ మంది పిల్లలు హాజరయ్యారు. అందరికి కూడా చక్కటి పుస్తకాలు ఫ్రీగా, మీ అందరికీ ఎన్ఎంఎంఎస్ కోచింగ్కి సంబంధించినటువంటి మెటీరియల్ కూడా ఫ్రీగా ఎంతోమంది దాతలు ఇచ్చారు. అది బాగా యూటిలైజ్ చేసుకోండి, మీకు ఎంతో ఫ్యూచర్ ఉంది. ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఇటువంటి స్కాలర్షిప్స్ని మీరు అందరూ అందిపుచ్చుకొని, ఇది ఓన్లీ స్కాలర్షిప్ కోసం కాదమ్మా, ఇది కాంపిటేటివ్ స్పిరిట్ అనేది మీలో డెవలప్ చేయడం కోసం ప్రధానంగా వీళ్ళు కోచింగ్ ఇస్తున్నారు. ఆ కాంపిటీషన్ వరల్డ్ మనది ఎంత కూడా. ఈ కాంపిటీషన్స్లో మీరు ఎలా నెగ్గుకోవాలనేది ఇప్పుడే మీకు పునాదిగా ఏర్పాటు చేయడం కానీ, మీకు పునాదిగా ఒక బేస్మెంట్ మీకు తయారు చేయడం కోసం ఎంతోమంది కృషి చేస్తున్నారు. దీన్ని మీరు అందరూ కూడా నిర్మించుకోండి. మరి సార్ జోషి సారు, అలాగే రాజుగారు సార్ వచ్చారు. వీళ్ళు ఇప్పుడు మరి మీరు రాసుకున్నటువంటి పేపర్స్, క్వశ్చన్ పేపర్స్ ఉన్నాయే, ఇవన్నిటిని కూడా వాళ్ళు మనకి అందించడం జరిగింది. చాలా వందల వేలు క్వశ్చన్.